టిడిపి ప్రభుత్వం ఏపీ అభివృద్ధి కోసమే, హింసా రాజకీయాల కోసం కాదు, ఎమ్మెల్యే యరపతినేని. ఇక పూర్తి సమాచారం మేరకు టిడిపి ప్రభుత్వం ఏపీ అభివృద్ధి కోసమే తప్ప హింస రాజకీయాల కోసం కాదని గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గుంటూరు తన నివాసంలో బుధవారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో భాగంగా పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ చేసిన అరాచకాలను తలుచుకొని ఏ విధమైన విద్వేషాలకు పోయి గొడవలు పెట్టుకోవద్దని, కార్యకర్తలకు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా పోలీసులకు సహకరించాలన్నారు. రాష్ట్రంలోనూ గురజాల్లోనూ టిడిపి ప్రభుత్వం అభివృద్ధి చూస్తుంది తప్ప ఎక్కడా కూడా అరాచకాలకు చోటు ఇవ్వదని యరపతినేని తెలియజేయడం జరిగింది.
గురజాల నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన, బీజేపీ శ్రేణులందరికీ కూడా విజ్ఞప్తి. నిన్న ఒక అరాచక ప్రభుత్వాన్ని ఇంటికి పంపించడంలో మీ అందరూ కూడా సైనికుల్లాగా పనిచేశారు. ఐదు సంవత్సరాల వైసీపీ అరాచక పరిపాలనకి నిన్న ఫుల్ స్టాప్ పెట్టారు. మీరు పడ్డ అవమానాలు, ఇబ్బందులు, హత్య రాజకీయాలు అన్నీ కూడా నాకు తెలుసు. దానికి ప్రతీకారం తీసుకోవటం కాదు మన ఉద్దేశం. మీరెవరు కూడా ప్రత్యర్థి పార్టీల మీద దాడులు చేయటం కానీ, లేకపోతే ఎక్కడైనా విగ్రహాలు ధ్వంసం చేయటం కానీ, ఎలాంటి హింసకు కూడా.